ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన మీ అందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మరొకసారి మీతో ఈ విధంగా దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ సదవకాశం బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, వాక్యం వినటానికి మీరు సిద్ధంగా ఉంటే మీ పనులను కొద్ది నిమిషాలు పక్కన పెట్టి దేవుని వాక్యం వినటానికి సంసిద్ధులై ఉండాలని ప్రభువు పేరట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఈరోజు మన వాక్య భాగము అపోస్తుల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి ఉన్న లేఖన భాగాన్ని మనం కొద్ది నిమిషాలు గమనిద్దాం. తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యంగా మాట్లాడుచు మూడు నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక సమాజము జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించునందున వా అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకుని ప్రతి దినము తూరున్న అను ఒకని పాఠశాలలో తర్కించుచూ వచ్చెను. ఈ మాటలు మనము ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు గారు ఎఫెన్సీలో ఉన్నప్పుడు జరిగిన ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు తన పరిచర్యను ఏ విధంగా కొనసాగించాడో ఈ వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రతి దినము ఆయన దేవుని వాక్యాన్ని బోధించేవాడని, దేవుని సమాజ మందిరములో ఆయన దేవుని వాక్యాన్ని అక్కడ ప్రకటించేవాడని మనకి ఈ వాక్య భాగంలో అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, నువ్వు ఒకరోజు క్రైస్తవుడిగా ఉన్నావా? అనుదినము దేవునితో సావాసం కలిగిన క్రైస్తవుడిగా ఉన్నావా? ఈ రోజున చాలామంది భక్తి ఏ విధంగా ఉంది అంటే, ఆదివారపు మాత్రమే పరిమితమైపోయిన భక్తిలో కొంతమంది జీవిస్తూ ఉన్నారు. ఆదివారమే బైబిల్ ఎక్కడుంది ఇంట్లో వెతుక్కుంటూ ఉంటారు. ఆదివారమే దేవుని సన్నిధికి వెళ్ళడానికి పూనుకుంటూ ఉంటారు. దేవుని సన్నిధికి వెళ్ళి మరలా వచ్చి ఆ మందిరంలోంచి వచ్చిన తర్వాత మరలా లోకస్తుల వలె జీవిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ద్వారా చెప్తున్నాను, దేవుణ్ణి మనము అనుదినము అనుక్షణము ఆయన ధరించిన వారుగా, ఆయన ప్రేమను మనము కలిగి ఉన్నవారుగా జీవించాలి. ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్క దినము భక్తి కాదు దేవుడు కోరేది, అనుదినము నువ్వు దేవునిలో కొనసాగాలని, దేవునిలో మనము ముందుకు అడుగు వేయాలని దేవుడు నీ యొద్ద నుండి ఆశిస్తూ ఉన్నాడు.
ఒకరోజు తెల్లటి బట్ బట్టలు, తెల్లటి వస్త్రములు వేసుకుని చాలా పరిశుద్ధంగా కనపడే నీవు, ఆదివారం ఎంతో పరిశుద్ధంగా దేవుని పాటలు పాడే నీవు, దేవుని వాయిద్యాలు వాయించే నీవు, దేవునికి దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పే నీవు, మర మరనాడు ఎందుకు లోకస్తుడిగా జీవిస్తున్నావు? ఎందుకు దేవుని వాక్యాన్ని విడిచి బయటి వాటి వారిలే వలె, అన్యుల వలె నువ్వు ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు? మన భక్తి దేవుడు మెచ్చేదిగా ఉండాలి. మనుషులు మెప్పు కొరకు కాదు మనం చేసే భక్తి. మనుషుల యొక్క మనము వాళ్ళ యొక్క మెప్పును కొరకు మనం చేయట్లేదు ఈ భక్తి. చాలామంది ఈ రోజున క్రైస్తవము దేవుని బిడ్డలు అనబడుతున్న వారు చాలామంది మనుషులు మెప్పు కోరుకుంటున్నారండి. నన్ను వాళ్ళు గుర్తించాలి, గొప్పతనం వాళ్ళకి అర్థం అవ్వాలి, ఎంత బాగా పాడతానో నన్ను అందరూ గమనించాలి, నా పరిచర్య అందరూ గుర్తించాలి అని ఆలోచన, ఆరాటము నేటి కా నేటి కాలంలో అనేక మందిలో కనబడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుల మెప్పు కొరకు మనం చేస్తే దేవుని యొద్ద నుండి మెప్పు పొందలేం. మనుషుని ఆలోచనల ప్రకారం మనం వెళితే దేవుని ఆలోచనను నెరవేర్చలేం మనము. వింటున్నావా? ఈ వాక్యం అర్థమవుతుందా నీకు? నీకు ఈ వాక్యం వింటున్నా ప్రియ సోదరుడా, అర్థమవుతుందా? నువ్వు మనుషుల మెప్పు కొరకు ఎందుకు ప్రయత్నిస్తున్నావు? నిన్ను గనపరచాలని, నిన్ను మెచ్చుకోవాలని, నిన్ను వాళ్ళు గొప్పవాడు అని, నువ్వు చేసినట్లుగా ఎవడో చేయలేడని, నువ్వు పాడినట్లుగా ఎవరో పాడలేరని అని నిన్ను హెచ్చించాలనే అనే ఆలోచన నీకెందుకు కలిగి ఉంటున్నావు? మనము మనుషుల కొరకు కాదు ఈ భక్తి చే భక్తి చేయడం. మనుషుల మెప్పు కొరకు చెయ్యొద్దయ్యా. మనుషులు ఈ రోజున మెచ్చుకున్న మిమ్మల్ని ఈ నోటితో మెచ్చుకున్న అదే నోటితో వాళ్ళు మన్నాడు నిన్నే దూషించవచ్చు. వాళ్ళు మనుషులు మారిపోతూ ఉంటారు. మనుషులు స్థిరత్వం కలిగి కలిగిన వారుగా ఉండరు. ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భంగా మాట్లాడుతూ ఉంటారు. చూడండి, లోకంలో ఒక సామెత ఉంది చూడండి, ఏ వానక గొడుగు పట్టాలట. అలాగా మనము మన నుండి మేలు పొందితే మనల్ని గొప్పోళ్ళు అంటారు, మన నుండి ఏదైనా ఇబ్బంది ఎదురైతే మనల్ని చెడ్డోళ్ళు అంటారు. లోకం యొక్క తీరంతే. ఇటువంటి లోకం వైపు మనం చూస్తూ, ఇటువంటి మనుషుల గురించి మనం ఆలోచన చేస్తూ, మరి మనుషుల మెప్పు కొరకు ఎందుకయ్యా పాటు పడతావు? ఎందుకు ప్రయాసపడతావు? మనుషులు నన్ను మెచ్చుకోవాలి, నాకు సన్మానం చేయాలన్నట్టుగా ఎందుకయ్యా ఇటువంటి ఆలోచనలు? ఇది దేవుని వాక్యానుసారమేనా నువ్వు ఆలోచించే ఆలోచన? దేవుని బిడ్డలారా, మన మన మనల్ని మనుషులు చూసినా చూడకపోయినా, మనల్ని గౌరవించినా గౌరవించకపోయినా, మనల్ని వాళ్ళు విలువగా ఎంచినా ఎంచకపోయినా దేవుడు చూస్తున్నాడు. నేను ఆయనకు సాక్షులుగా ఉండాలి. ఒకరోజు తీర్పు దినం రాబోతుంది. మనం చేసే ప్రతి క్రియకు ఆయన మనకు తీర్పు తీర్చబోతున్నాడు.
నీవు నేను మనం అందరం కూడా దేవుని ఎదుట నిలబడబోతున్నాం. మనం చేసే క్రియలన్నాట్లకి ఆయనకు మనము జవాబు చెప్పవలసిన రోజు రాబోతుందయ్యా. ఆయన చూస్తున్నాడని భయముతో భక్తితో దేవునికి విధేయులుగా బ్రతుకు, దేవునికి వాక్యానుసారముగా బ్రతుకు. లోకస్తుల కోసం వద్దయ్యా, లోకము మెచ్చుకోవాలనే ప్రయత్నం వద్దయ్యా, దేవుడు మెచ్చుకోవాలని బహ బల నమ్మకమైన మంచి దాసుడా ఆయన నోటి నుండి పొందుకోవాలి అటువంటి దీవెనకరమైన మాట. బల నమ్మకమైన విశ్వాసి, బల నమ్మకమైన సోదరి అని దేవుడు పిలవాలని మనల్ని. దేవుడు మెచ్చే భక్తి మనం చేయాలి, లోకస్తులు మెచ్చే భక్తి మనకి వద్దు. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఆయన తన పరిచర్యలో దేవుడు మెప్పు కొరకే ప్రయత్నించాడు కానీ లోకస్తులు మెప్పు కొరకు ఆయన ప్రయత్నం చేయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చూడండి, ఆ సమాజ మందిరంలోనికి వెళ్ళి ఆయన వాక్యం బోధించినప్పుడు కొంతమంది ఒప్పుకున్నారు, ఆయన వాక్యాన్ని అంగీకరించి దేవుని యందు విశ్వాసం ఉంచారు. అయితే కొందరు ఒప్పుకొనక, కొందరు ఏకీభవించక వ్యతిరేకించేవారు కూడా ఉన్నారు. దేవుని బిడ్డలారా, అయితే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కదా, వాళ్ళు నన్ను వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా అని పౌలు తన పరిచర్యని ఎక్కడా ఆపలేదు, ఎక్కడా తను బాధపడినట్లుగా లేదు, నన్ను వ్యతిరేకిస్తున్నారు కదా అని వారు వైపు చూడక ఆయన తన శిష్యులను కొంతమంది శిష్యులుగా తయారు చేసుకుని తన పరిచర్యను కొనసాగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, నీవు దే మనుషుల మెప్పు కొరకు కాకుండా దేవుని చూస్తున్నాడనే భయముతో భక్తితో నీవు నీ పరిచర్యను, నీ పనిని, నీకు దేవుడిచ్చిన బాధ్యతను నీవు నెరవేర్తిస్తే తప్పకుండానండి నీ జీవితంలో గొప్ప కార్యాలు తప్పకుండా నువ్వు చూస్తావు. పౌలు అలాగుని తన పనిచర్య పరిచర్య కొనసాగించినప్పుడు ఆయన జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయడం ప్రారంభించాడు. అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. ఎంత మంచి గొప్ప కార్యాలంటే ఈ వాక్య భాగంలో మనం చదివితే ఆయన ధరించిన నడికట్టును అది ఎవరైనా పట్టుకున్నప్పుడు వారు కూడా స్వస్థత పొందారట. ఆయన చేతి గుడ్డను, అనగా నేటి కాలంలో అర్థమవ్వాలంటే కచ్చీపు అని చెప్పొచ్చేమో, ఆ కచ్చీపును పట్టుకున్న వారు కూడా వాళ్ళు స్వస్థత పొందారట. కొంతమంది ఈ వాక్యాన్ని చదివి చాలామంది ఒక ఆలోచన ఏ విధంగా ఉందంటే, వాళ్ళు అనుకుంటున్నారు, మా మేము కూడా కచ్చీకు కచ్చీపులు ఇస్తాం, మేము కూడా మా వస్త్రాన్ని ముట్టుకోండి స్వస్థత వస్తుంది అంటున్నారు. దాని అర్థం అది కాదు, ఆ వాక్యం యొక్క అర్థం అది కాదేమో అనుకుంటున్నాను నేను. దేవుడు నాకు ఇచ్చిన నడిపింపును బట్టి, నాకు ఇచ్చిన ఆత్మీయమైన జ్ఞానమును బట్టి నేను చెప్పగలను. బట్టలు లేకపోతే వస్త్రాల్లో స్వస్థత ఉందని కాదు అక్కడ అర్థం. అంత ప్రభావంగా పౌలు పరిచర్య చేశాడు.
పౌలును దేవుడు వాడుకున్నాడు. దేవుడు వెనక నుండి ఆయన తన కార్యాలు చేయుటకు ఆయన సహాయం చేయకపోతే పౌలు పౌలు పరిచర్యలో అట్టి కార్యాలు జరుగుండేవి కాదు. నేను అంటాను, మన కచ్చీపు ద్వారా స్వస్థత కావాలి, లేకపోతే మన నడికట్టు ద్వారా స్వస్థత కావాలి అంటే మనం మనం ధరించిన వాటిని, మనము మనం వాడిన వస్త్రంలో ఎక్కడైనా ఇస్తే వాటి వల్ల వస్తుందని కాదు, వెనకాల దేవుని శక్తి పనిచేయాలి, దేవుని ప్రభావం పనిచేయాలి, అప్పుడే గొప్ప కార్యాలు జరుగుతాయండి. కానీ దేవుని శక్తిని కలిగి ఉండాలని, దేవుని ప్రభావాన్ని మనము కలిగి ఉండాలని ఆలోచన మర్చిపోయి కొంతమంది ఈ వాక్యమన్నీ ఆయన ప్రభావమును వల్ల బట్టే కదా పౌలు అంటే అద్భుతమైన కార్యాలు చేయగలిగాడు, పౌలు అటువంటి గొప్ప కార్యాలు తన పరిచర్యలో జరిగించాడు అని ఆలోచన మర్చిపోయి కొంతమంది ఏమనుకుంటున్నారు, ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నారో తెలుసా? వారు అనుకుంటున్నారు, మేము కూడా కచ్చీపును, మా కచ్చీపు కూడా ఇస్తాం, మా నడికట్లు ఇస్తాం, మా వస్త్రం ఇస్తాం, ముట్టుకుంటే వాళ్ళు కూడా స్వస్థత వస్తుంది అంటున్నారు. రా నీ నీ వస్త్రం వల్ల ఎదరవారికి స్వస్థత కావాలి అంటే నువ్వు ఎంత ప్రభావం కలిగిన వాడిగా ఉండాలి, ఎంత ఆత్మపూర్ణుడుగా కలిగి వాడిగా నువ్వు ఉండాలి, ఎంత దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడిన వాడిగా ఉండాలి, ఎంతగా దేవుని సన్నిధిలో గోజాడాలి, ఎంతగా దేవుని సన్నిధిలో అంగలార్చాలి, దేవుని శక్తి కొరకు ఎంతగా నువ్వు కనిపెట్టి ప్రార్థించాలి. అప్పుడు కదా నువ్వు ప్రభావం కలిగిన మనిషిగా మారతావు, శక్తివంతమైన మనిషిగా మారతావు, దేవుని చేత వాడబడే మనిషిగా మారతావు. అంతేగాని ఈరోజున దేవుని ప్రభావం ఉండాలి మన పరిచర్యలో, దేవుని సహాయము, దేవుని చేతిలో ఒక పాత్రగా మనం వాడబడాలంటే దేవుని ఆత్మ నడిపింపును మనకు అవసరం. కానీ ఈ రోజున అసలైన సారాన్ని మర్చిపోయి వేటి వేటినో పట్టుకుంటున్నారు. ఆనాడు పౌలు వాడలేదా కచ్చీపు? ఈరోజు మేము వాడుతున్నాం. ఆనాడు పౌలు తన నడికట్టును వాడలేదా? మేము వాడుతున్నాం. ఆ విషయాలే తీసుకుంటున్నారు. కానీ అసలైన సారం ఏమిటి? ఎంత ప్రభావముతో దేవుడు సేవ చేశాడు పౌలు, ఎంత ప్రభావముతో ఆత్మ ఎంత ఆత్మపూర్ణుడిగా ఉండి దేవుని కొరకు నిలబడ్డాడో ఆయన. ఇది గ్రహించయ్యా, ఇది అర్థం చేసుకో. అప్పుడు పౌలు పరిచర్యలో చేసిన కార్యాలు మన పరిచర్యలో, నీ జీవితంలో దేవుడు చేస్తాడు. మరి మనుషులు చూడాలని ఎందుకు మనం ఆరాటం? మనుషులు మెచ్చుకోవాలని ఎందుకు ఆరాటం?
మనుషులు మనం ఘనపరచాలని ఎందుకు ఆరాటం? మనుషులు గొప్ప కొరకు ఎందుకు నీ నీ ప్రయత్నాలు? దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుని వైపు చూడండి, దేవునిలో సాగండి, దేవుని శక్తి చేత నింపబడి పరిశుద్ధాత్మ అభిషేకము మనము ఏడింతలుగా మనం పొందుకుని దేవుని పరిచర్యకు ముందుకు సాగుదాం. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న వారులారా, మిమ్మల్ని నేను విమర్శించాలని కాదు. మీరందరూ నాకు సహోదరులే, మీరందరూ మనమంతా కుటుంబమే. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు మేము మనకు బే మనకేమీ భేదాలు లేవు. నువ్వేరు నువ్వు గొప్ప, నువ్వేరు నేను వేరు అంటాక లేదు. మనమందరము క్రీస్తు చేత కట్టబడిన వాళ్ళం. మనమందరం ఒకే కుటుంబం అయ్యా. ఒకరి ఒకరిను బలపరుచుకుందాం, ఒకరినొకరు పురుగొలుపుకుని ముందుకు సాగుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా, దేవుని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. పౌలును వాడుకున్నాడు. అంతేకాదు, పౌలు పరిచర్యలో ఆయన యేసు నామమున అనే ఉచ్చారణ ఉచ్చరించి యేసు నామమును బట్టి అనేక కార్యాలు చేయడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఇది చూసిన అనేక మాంత్రికులు, ఆనాటి కాలంలో ప్రసిద్ధిగాంచిన మాంత్రికులు పౌలును పరిచర్యను చూశారు, గమనించారు. చూసి వాళ్ళు అనుకున్నారు, మేము కూడా యేసునామమున ఏదో బాగుంది, అనేక మంది స్వస్థత పొందుతున్నారు కదా, మేలు పొందుతున్నారు కదా, మేము కూడా ఆ మాట ఉచ్చరిస్తే ఏం ప్రయో ఏమి నష్టం, మేము కూడా ఉచ్చరించి అనేకులను బాగు చేసేస్తాం అని కొంతమంది బయలుదేరారు. దేవుని బిడ్డలారా, వాళ్ళు కూడా దెయ్యములు పట్టిన వారు వచ్చినప్పుడు వారి మీద యేసునామమున పొమ్మని వాళ్ళు ఉచ్చరించినప్పుడు ఆ దెయ్యం మాట్లాడడం ఇక్కడ మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దెయ్యం మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ ఏముంటుందో తెలుసా? నేను యేసుని ఎరుగుదును, పౌలును ఎరుగుదును, నువ్వెవడవే, నేను ఎప్పుడు చూడలేదు అన్నది. అంతేకాదు, వారి మీద పడి వారిని గెలిచింది, వారిని గాయపరిచినట్లుగా ఆ దెయ్యములు పట్టిన వారు మనం చూస్తాం. ఆ మాంత్రికులు వెంటనే అక్కడి నుండి ఆ గాయములతో పారిపోయినట్లుగా దైవవాక్యం చెప్తే తెలియపరుస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, మరి పౌలు యేసునామను ఉచ్చరించాడు, గొప్ప కార్యాలు జరిగాయి. మరి మాంత్రికులు కూడా యేసునామను ఉచ్చరించారు, కానీ దెయ్యాలు తిరగబడ్డాయి, గాయపరిచాయి, పరుగులెత్తిచ్చాయి. కారణం ఏంటి? లోపం ఎక్కడుంది? ఎక్కడ లోపం జరిగింది అంటే మీరు అంటారు, వెంటనే ఆలోచించకుండా జవాబు వచ్చేస్తుంది మీ దగ్గర. ఏమనంటే, వాళ్ళు పౌలైతే దేవుని బిడ్డండి, వాళ్ళు అన్యులు అంటారు. లేకపోతే వీళ్ళు విశ్వాసపరులు అండి, వీళ్ళు అవిశ్వాసులు అంటారు. నిజమే, మీరు చెప్పింది కరెక్టే. నేను అంటాను, ప్రభు పౌలు అంత గొప్ప కార్యాలు చేయడానికి కారణం ఏంటంటే దేవుని సహాయము వలన ఆ కార్యాలు చేయగలిగాడు. పౌలు దేవుని యొక్క కృపచేత ఆ కార్యాలు చేయగలిగాడు. దేవుని సహాయం లేకుండా మనం ఏ కార్యాలు చేయలేము. మన పరిచర్యలో దేవుని కార్యాలు జరగాలంటే దేవుని సహాయం కావాలి కదా. పౌలుకున్నది అదే, దేవుని సహాయము ఆయన కలిగి ఉన్నాడు. అందుకని పౌలు దెయ్యములు పొమ్మని ఆజ్ఞ ఇవ్వగా పోని యేసునామమున. అదే మాంత్రికులు అదే మాట ఉచ్చరించిన వారు దేవుని ఎరగని వారుగా, లేక దేవుని సహాయాన్ని కోరని వారుగా వాళ్ళు ఉన్నారు. లోకపు మాంత్రిక విద్యను కలిగి ఉన్నారు కానీ దైవికమైన శక్తి వారిలో లేదు. అందుకనే వారి మీద పడి వారిని గెలిచెను. ఆ మాంత్రికులు మీద పడినప్పుడు వాళ్ళని గెలిచి వారిని గాయపరిచి వారు పారిపోయినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తాం. ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా సోదరి, దేవుని సహాయము మనం కోరాలి. దేవుని సహాయం కొరకు మనము దేవుని స్థితిలో కనిపెట్టాలి. దేవుని ప్రభావం కొరకు, దేవుని యొక్క చూడండి పరిశుద్ధాత్మ నింపుదల కొరకు మనము దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. అప్పుడే మనము విలువైన వారుగా మార్చబడతాం. మనం అప్పుడే మనము దేవుని కార్యాలు మన జీవితంలో కూడా మనం చూడగలం. దేవుని బిడ్డలారా, పై మాటకి దేవుని కార్యాలు దేవుని సహాయం అని చెప్పి లోపల అవిశ్వాసపు పోకడల్లో ఉంటూ దేవుని కార్యాలు జరగమంటే ఎక్కడ జరుగుతాయి? దేవుడు కార్యాలు ఎలా చేస్తాడు? మనము స్థిరమైన వారుగా, మనము దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా, ఆయన ప్రభావమును కలిగి మనం జీవిస్తే, పౌలు పరిచర్యలో చేసిన దేవుడు నేటి కాలంలో మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన ఆనాడు ఉన్నాడు, ఈనాడు ఉన్నాడు. ఆయన ఆదియు అంతము నేనే, అల్ఫయు ఒమేగయు నేనే అన్న దేవుడు ఆయన. ఆయనలో మార్పు ఏం రాలేదయ్యా. ఆయన మారని వాడుగా ఉన్నాడు. ఆయన మార్పు లేని దేవుడుగా ఉన్నాడు. మారింది ఎవరంటే మనమే. మన విశ్వాస పరిణామాలు, మన విశ్వాసములో జీవించవలసిన వారమై మనము అనేక ఆలోచనలు కలిగి, లోకపు ఆలోచనలు కలిగి, దేవుని ప్రభావం లేకుండా, దేవుని శక్తి స దేవు దేవుని సహాయం లేకుండా ఏదేదో చేసేద్దామని ప్రయత్నిస్తున్నావు. అందుకనే మనం నష్టపోతున్నాం. అందుకనే మీ జీవితంలో నష్టము కనబడుతూ ఉంది.
దేవుని సహాయాన్ని కోరు. దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఆయన మనకెంత సమీపంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని శక్తివంతులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభావితమైన మనుషులుగా దేవుని ఆత్మను కలిగి ఈ లోకములో అనేక ఆత్మలను రక్షించుట కొరకు మనల్ని దేవుడు సం సంసిద్ధులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నారా? ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నారని గ్రహిస్తున్నారా? లేక ఈయనెవర్రా బాబు మాకు చెప్తున్నాడు అనుకుంటున్నారా? నేను ఒట్టి మాత్రుడండి, నేను పెద్ద జ్ఞానం లేనివాడిని, నేను ఇలా ఉన్నానంటే అది దేవుడి కృపేనండి. దేవుని శక్తి చేత నింపబడదాం. దేవుని కార్యాలు, ఆది అపోస్తుల కాలములో దేవుడు చేసిన కార్యాలు నేటి కాలంలో మన జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ సంఘాల్లో దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, ఇంకొక మాట మీకు తెలియపరచాలి. మనము అనుసరించడం కాదు, అనుకరించడం కాదు మనుషుల్లో. చాలాసార్లు మనం ఏం చేస్తున్నామంటే ఎవరెవరినో చూసి అనుకరిస్తున్నాం. దేవుని వాక్యాన్ని కూడా అనుకరిస్తున్నాం. అనుకరించడం మనకు ప్రయోజనకరం కాదు, అనుసరించడం ప్రయోజనం. దేవుని వాక్య ప్రకారము అనుసరించడం మనకి చాలా ప్రాముఖ్యమైంది. అనుకరించొద్దు. వాళ్ళు ఎలా మాట్లాడారో నేను అలాగే మాట్లాడతాను అనుకోవద్దు. వారికి వారికి ఇచ్చిన తలంపు వారిది, తలంతు వారిది, మనకిచ్చిన తలంతు మనది. ఎవరో చేశారని, ఎవరో ఏదేదో చేస్తున్నారని మనము వేషం వేసుకోవద్దు. మనము లేని దాన్ని మనము మన ముఖం పైన పూసుకోవద్దు. మనము దేవుడు చూస్తున్నాడనే నిశ్చయత కలిగి, దేవుడు చూస్తున్నాడనే భయము కలిగి ఉన్న ఉన్నట్లుగా మన జీవితం. ఒక ఆయన అన్నాడు, పుస్తకంలో రాశాడు, తెరిచిన పుస్తకం వలె ఉండాలట మన జీవితం. మన జీవితం అంటే ఎందుకు ఆ పుస్తకం తెరిచిన పుస్తకం అన్నాడో తెలుసా? ఎవరైనా వచ్చి మనకు ఆ పుస్తకాన్ని చదువుకోవచ్చు. అలాగే ఎవరైనా మన జీవితాన్ని పరిశోధించినప్పుడు వాళ్ళకి స్పష్టంగా అర్థమవ్వాలి, నీ రక్షకుడు దేవుడేనని. నువ్వు నడిపించబడుతుంది దేవుని సహాయము ద్వారానే అర్థం కావాలి. వాళ్ళకి అర్థం కావాలి, నేను నడిపిస్తున్నవాడు సజీవుడైన దేవుడని వాళ్ళకి అర్థం కావాలి. నీ జీవితాన్ని తర్కించినప్పుడు, నీ నీ జీవితాన్ని పరిశీలించినప్పుడు. అంతేగాని దేవుని బిడ్డలారా, మనకు మనం ఏదేదో చేద్దామని ఏయేయో మన సొంత ఆలోచనలు కలిగి మనం ముందుకు వెళితే నష్టపోతాం. ఈరోజు నేను పొగడొచ్చేమో, నువ్వు మంచి పాటగాడు కాబట్టి, నిన్ను పొగడొచ్చేమో, రేపొద్దున్న అదే నోటితో తిడతారేమో, ఆలోచన చేయి. మనుషులు మెప్పు కొరకు వద్దయ్యా, దేవుని మెప్పు కొరకు మనం బ్రతుకుదాం. ఈ వాక్యం వింటున్నావా? ఎందుకు లోకపు మెప్పు మనకు అవసరం లేదు, దేవుని చేత మెప్పు పొందేవారుగా ఉందా. పౌలు పరిచర్యలో మీరు గమనిస్తే ఆయన్ని అనేక శ్రమలకు గురి చేశారు, అనేక విధాలుగా ఆయన దూషించారు, అనేక విధాలుగా ఆయన్ను కిందపరచడానికి ప్రయత్నం చేశారు. ఇదే వాక్య భాగంలో మనం చూస్తే, మీరు తర్వాత ఇంటికి వెళ్ళి మీరు వాక్యాన్ని, అధ్యాయాన్ని మీరు చదవగలిగితే, అక్కడ కొందరు ఏం చేశారు అంటే, కొందరు కంసాలి పనిచేసేవారు, అంటే బొమ్మలు తయారు చేసేవారు, బంగారపు బొమ్మలు తయారు చేసేవాళ్ళు. వాళ్ళ వ్యాపారం నష్టం వస్తుందని చెప్పి ఆ చూడండి అక్కడున్న దేవత బొమ్మలు చేసుకుని వాళ్ళు బ్రతుకుతూ ఉండేవారు. వాళ్ళు వాళ్ళకు వ్యాపారం దెబ్బతిందని చెప్పి పౌలు మీదకు వ్యతిరేకంగా వాళ్ళు రావడం ప్రారంభించారు. పౌలు మీదకు వాళ్ళు వ్యతిరేకంగా జనాన్ని కూడగొట్టుకుని పౌలు మీదకు రావడానికి ప్రయత్నం చేశారు. ప్రియమైన బిడ్డలారా, మనం దేవుని ప్రభావం కలిగిన వారమైతే మనం ఎవ్వరికి ఎంతమంది వ్యతిరేకులు వచ్చినా, ఎన్నో ప్రయత్నాలు నేటి కాలంలో కూడా జరుగుతున్నాయి కదా. క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు సాతానుడు. ఎలా వీళ్ళని ఇబ్బంది పెడదాం? నేను అంటాను, మనము దేవుని శక్తి కలిగి దేవుని ప్రభావం కలిగి పనిచేయడం ప్రారంభించాం, మనం చేస్తున్నాం. ఇలా చేస్తున్నప్పుడు మన ముందు ఏ శక్తి నిలవజాలదో దేవుని వాక్యం చెప్తా ఉంది. ఏ ప్రభావము, లోక ప్రభావం ఏది పనిచేయదో దేవుడు అన్నాటిని పక్కన పెట్టగలడు, పక్కన పెట్టించగలడు. ఆ సమయం దగ్గర పడింది. మనల్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ బుద్ధి తెచ్చుకునే పని, బుద్ధి తెచ్చుకునే సమయం దగ్గర పడింది. వాళ్ళకు బుద్ధి చెప్పే దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిజమండి, ఈ వాక్యం ద్వారా విన్నావు కదా, నీవు దేవుని ప్రభావం కలిగి, దేవుని శక్తి కలిగి, దేవుని ఆత్మపూర్ణుడుగా, ఆత్మ అభిషేకము కలిగి దేవుని కొరకు పనిచేయి. నేను అన్నాను, ఇది కొంతమంది అనుకుంటున్నారు ఇది సేవకుల గురించి మాట్లాడుతున్నాడేమో అని కాదు అని నేను అంటాను. సేవకులు ఒక్కలే దేవుని శక్తితో నింపబడటం కాదు, ప్రతి విశ్వాసి కూర్చున్న ఈ టీవీ ద్వారా, ఈ టెలివిజన్ ద్వారా వింటున్న ప్రియ సోదరుడా, నీవు కూడా ప్రభావంగా పనిచేయాలని దేవుడు చెబుతున్నాడు. నీవు కూడా దేవుని ప్రభావము కలిగి, దేవుని శక్తిని కలిగి ఈ లోకములో నువ్వు పనిచేయుటకు సిద్ధపడాలని దేవుడు పిలుపునిస్తున్నాడు నీకు. దేవుని వాక్యము ద్వారా నీకు చెప్తున్నాడు, ప్రియ సోదరి, నీ సమయం దేవుడు రాకడ సమీపమైపోయింది. మనము దేవుని ఆత్మపూర్ణులుగా పనిచేయుట ప్రారంభించి సంసిద్ధులై ఉండాలి. ఆయన నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు ధైర్యంగా నిలబడు.
లోకంలో వ్యతిరేకలు వస్తున్నాయని, లోకంలో వ్యతిరేక గుంపులు బయలుదేరాయని భయమేం పడొద్దు. ఎంతమంది వ్యతిరేకులైనా రానివ్వండి, పౌలు నిలబడినట్లుగా అపోస్తుడైన పౌలు గారు రోషం కలిగి దేవుని పనిచేశాడు. మనం కూడా అలాగే పనిచేద్దాం. ఒకవేళ హింసలు వచ్చినాయా, బాధలు వస్తున్నాయా, మనల్ని హింసించడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారా, అది ఎటువంటి వ్యతిరేకతలు మన మీదకు వస్తున్నా మనం ధైర్యంగా నిలబడదాం. ఒకవేళ దేవుడు మనకి ఆ శ్రమే మనకి మనకి ఆయన చిత్తమైతే, మనము శ్రమ అనుభవించటం ఆయన చిత్తమైతే సంతోషంగా అనుభవిద్దాం. సంతోషంగా అనుభవించి దేవునిలో మన జీవితాన్ని ముగిద్దాం. అంతే తప్ప శక్తి లేని వారుగా లోకపు పోకడలను పట్టుకుని అనుకరించడానికి ప్రయత్నం చేసి మనము లోకస్తుల వలె మనం బ్రతకొద్దు. ఈ వాక్యం ద్వారా మీకు చెప్తా ఉన్నాను. దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు పనిచేద్దాం, దేవునిలో రోషం కలిగి బ్రతుకుదాం. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా సోదరి, మూడు విషయాలు మీకు తెలియపరిచాను. అపోస్తుడైన పౌలు గారు తన పరిచర్యలో ఆయన దేవుని శక్తి కలిగి ఆయన పనిచేశాడు. రెండవదిగా ఆయన వాడిన నడికట్టు, ఆయన వాడిన చేతిగుడ్డ కూడా పనిచేసింది. అంటే అంత శక్తితో నింపబడిన వాడిగా ఉన్నాడు ఆయన. మూడవదిగా మనల్ని పౌలు గారు యేసునామమును ఉచ్చరించి అనేక దెయ్యాలను, బలహీనతలను వారిని స్వస్థపరిచాడు. దేవుని బిడ్డలారా, దేవుని సహాయము చేత, దేవుని సహాయాన్ని పొందుకుని దేవుని నామ ఉచ్చరించి గొప్ప విజయాన్ని మనం చూద్దాం, గొప్ప విడుదల చూద్దాం. దేవుణ్ణి ఎరిగినందే ఆ సా ఆ దెయ్యం, పౌలు గారిని కూడా ఎరిగినందే. మన గురించి కూడా చెప్పాలి రేపొద్దున, నిన్ను ఎరుగుదు నేను, నువ్వు శక్తి కలిగిన వాడివే, నీవు దేవుని చేత వాడబడుతున్న వాడివే, నీవు ప్రభావం కలిగిన వాడివే, దేవుని ఆత్మాభిషేకము నువ్వు కలిగిన వాడివే అని దురాత్మ సహితం మనకు సాక్ష్యం ఇచ్చే అంత ప్రభావం మనం కలిగి ఉందాం. దేవునిలో మనము కొనసాగుదాం. దేవుడు ఈ మాటలను మన విడికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. అపోస్తుడైన పౌలు గారు మా ముందు పెట్టావు నాయన. ఆయన ఎంత ప్రభావం కలిగి పనిచేశాడో, నీ ఆత్మావేశము కలిగి పనిచేశాడో, నీ సహాయాన్ని పొందుకుని ఏ విధంగా పనిచేశాడో మేము కూడా ఆ విధంగా పనిచేయనట్లు నాయన, ఈ వాక్యం విన్న బిడ్డలు ఎవరైతే కళ్ళు మూసుకుని ప్రభువా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని కూడా ప్రభావితమైన మనుషులుగా మార్చమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ప్రార్థిస్తూ ఉండగా వారిని ఆత్మతో నింపండి. నీ బలమైన ఆత్మాభిషేకము వారి మీదకు రానివ్వండి నాయన.
నీ శక్తితో నింపండి, నీ బలముతో నింపండి, నీ కార్యాలు చేయండి, మేలైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు. దేవా, మేము ఒట్టివారు నాయన, మా వల్ల ఏం కాదు నాయన, నీవే మమ్మల్ని వాడుకోగలిగిన వాడు. నీ చేతికి మేము అప్పగించబడినప్పుడు, నీ చేతికి మమ్మల్ని మేము ప్రభా మాకు మేముగా మిమ్మల్ని సమర్పించుకున్నప్పుడు తండ్రి నీ నోటికి బోరవలే మమ్మల్ని వాడుకుంటున్నావు నాయన. అలాగునే ఈ వాక్యం వింటున్న బిడ్డలు ప్రభా నీ చేతిలో, ప్రభా నీ చేతికి వారిని అప్పగిస్తున్నాను నాయన. వారిని బలమైన వారుగా ప్రభా నీ ఆత్మచేత నింపి బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాను. గొప్ప కార్యాలు చేయండి, అద్భుతమైన కార్యాలు చేసి మేలు చేసి కృప చూపమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.